ప్రకృతి విపత్తుకు లోనైన విజయవాడ పరిసర ప్రాంత వాసులను అందరూ ఆదుకోవాలని తుని తపోవనం ఆశ్రమ నిర్వాహకులు సచ్చిదానంద సరస్వతి స్వామీజీ పిలుపునిచ్చారు. ఆపదలో ఉన్న వారిని ఆదుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉందని ఆయన తెలిపారు. వ్యక్తిగతంగా గానీ సామూహికంగా గానీ సహాయాన్ని అందించాలని కోరారు. కాకినాడ జిల్లా తుని పట్టణంలో కుమ్మరిలోవ తపోవనం ఆశ్రమ నిర్వాహకులు సచ్చిదానంద సరస్వతి స్వామీజీ సి న్యూస్ ద్వారా ప్రజలకు సందేశాన్ని అందజేశారు. ఇటీవల సంభవించిన వరదల కారణంగా విజయవాడ నగరవాసుల జీవనం అస్తవ్యస్తంగా మారిందని, వారిని ఆదుకోవలసిన బాధ్యత ప్రభుత్వంతో పాటు ప్రజలందరిపైన ఉంటుందని తెలిపారు. సామూహికంగా గాని వ్యక్తిగతంగా గాని సహాయం చేసి బాధితులను ఆదుకోవాలని కోరారు. ఆశ్రమ వేద పండితులు ఠాగూర్, విద్యా సంస్థల అధినేత మూర్తి తదితరులు స్వామీజీ వెంట ఉన్నారు.
ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కృష్ణా పరివాహక ప్రాంతంలో జరిగినటువంటి వరద విపత్తు కారణంగా నిరాశ్రయులైనటువంటి జనులందరికీ కూడా పూర్తిగా పునరావాస చర్య జరిగి వారు మరలా జనజీవన స్రవంతిలో యథాతథంగా ఉండాలని ప్రార్థిస్తూ, జనులు ఎవరికి చేతనైనంతగా ప్రభుత్వం ద్వారా కానీ, వ్యక్తిగతంగా కానీ, సమూహంగా కానీ వారికి చేతనైనంత సహాయ చర్య చేయాలని సూచిస్తున్నాను.